Praise the lord. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ప్రియులారా, మరొకసారి ఒక మంచి అంశంతో అందరి ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు ఇలా ఈ యొక్క అంశంతో ఇలా అందరి ముందుకు రావడానికి ఈ యొక్క అవకాశాన్ని, సమయాన్ని ఇచ్చిన దేవుడికి మొదటగా కృతజ్ఞతలు మరియు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇంకా ప్రస్తుతం నడిపిస్తున్నందుకు గాను కూడా దేవునికి కృతజ్ఞతలు మరియు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఇందును బట్టి దేవుడే మహిమనందునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం ఒక చిన్న విషయాన్ని చూసుకుందాం. ఆ యొక్క విషయం ఏంటి అంటే, దేవుడు మనుష్యులను ఈ భూమి మీద ఎందుకు సృజించాడు, ఇంకా ఈ యొక్క భూమి మీద మనుష్యులను సృష్టించడానికి గల కారణం ఏంటి, ఇది ముఖ్యమైన విషయం. దీన్ని మనం క్లుప్తంగా చూసుకుందాం. పెద్దగా చూసుకునేది ఏమొద్దు కానీ క్లుప్తంగా చూసుకుందాం. దేవునికి స్తోత్రం. ఇక ఇందుకు గాను మనం రోమీయులకు రాసిన పత్రిక, దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథం నుండి, అనగా దేవుడు మానవాళి మొత్తం కోసం రాయించిన పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం ఒకసారి చూసుకుందాం. ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. ఆమేన్. కొంచెం గమనిస్తే, ఈ యొక్క విషయాన్ని కొంచెం గమనిస్తే, ప్రతి ఒక్క మనిషి కూడా దేవుని మహిమను పొందుకునే ఒక అవకాశం ఉంది. అయితే అది ఎప్పుడు పొందుకునే అవకాశం ఉంది అంటే పాపం చేయకుండా బతికినప్పుడు. అది ఇందులోని పరమార్థం. ఇప్పుడు దేవుని మహిమను పొందాలి అంటే పాపం చేయకుండా బతకాలి. అప్పుడే దేవుని మహిమను పొందుకోగలం. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఇక్కడ అర్థమయ్యే మరొక విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్క మనిషి కూడా దేవుని మహిమను పొందుకోవాలి అనేది ఇందులో దాగి ఉన్న ఒక విషయం. అనగా ఇంకా దీన్ని వివరించి చెప్పుకున్నట్టయితే, దేవుడు ప్రతి ఒక్క మనిషిని కూడా తన మహిమను పొందుకుని గమనిస్తే దేవుడు తన మహిమను ప్రతి మనిషి కూడా పొందుకోవాలి అని ఆశిస్తూ ఉన్నాడు. ఇంకా అందుకుగాను ప్రతి మనిషి కూడా పాపం చేయకుండా బతకాలి అని ఆశిస్తూ ఉన్నాడు. తద్వారా తన మహిమను ప్రతి మనిషి దేవుని మహిమను పొందుకోవాలి అని చూస్తున్నాడు. ఇంకా ఆ యొక్క మహిమతో ప్రతి మనిషి కూడా బతకాలి అని చూస్తున్నాడు. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఇందుకు గాను ప్రతి ఒక్కరూ కూడా పాపము లేకుండా లేదా పాపము చేయకుండా పరిశుద్ధంగా బతకాలి అని ఆశిస్తున్నాడు. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఇంకా మనం వివరాల్లోనికి వెళ్తే ఈ యొక్క వాక్య భాగంలో ప్రతి మనిషి కూడా పరిశుద్ధంగా బతికేందుకు గాను తనను తాను అలవర్చుకునేందుకు, ఇంకా పరిశుద్ధంగా బతకడం నేర్చుకునేందుకు, ఇంకా పరిశుద్ధంగా తనను తాను స్థిరపరచుకునేందుకు శాశ్వతంగా, ఇంకా తద్వారా పరిశుద్ధంగా ఎప్పటికీ ఉండిపోయే స్థాయికి ఎదిగేందుకు, ఇంకా తద్వారా పరిశుద్ధంగా ఎప్పటికీ ఉండిపోయేందుకు, ఇంకా ఎప్పటికీ పరిశుద్ధుడుగానే బతికే స్థాయికి చేరుకునేందుకు తనను తాను సిద్ధపరచుకోవాలి అనేందు అనే ఒక ఉద్దేశంతో, I mean ప్రతి ఒక్క మనిషి కూడా శాశ్వతంగా పరిశుద్ధంగా ఉండే స్థాయికి చేరుకునేందుకు గాను, ఇంకా ఆ విధంగా చేరుకోవాలి అనే ఉద్దేశంతో దేవుడు ప్రస్తుతం మనుషులందరినీ కూడా భూమి మీద సృష్టించడం జరిగింది. ఇంకా ఆయుష్కాలాన్ని ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ భూమి మీద మనుషుల్ని బతకనివ్వడం కూడా జరుగుతూ ఉంది. అఫ్కోర్స్ ఇదే ఒక సమయంలో అన్నీ సమకూర్చడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు విషయం ఏంటి, ముఖ్యంగా ఏం ఆశిస్తున్నాడు ఇన్ని చేసిన దేవుడు అని అంటే, పాపము చేయకుండా పరిశుద్ధంగా బతకాలి మనుషులందరూ కూడా. తద్వారా నా యొక్క మహిమను ప్రతి మనిషి పొందుకోవాలి, నా మహిమతో ప్రతి మనిషి కూడా బతకాలి ఉన్నతంగా అని ఆశిస్తున్నాడు. ఇందుకు గాను పాపం చేయకుండా బతకాలి అని ఆశిస్తున్నాడు. ఇంకా ఇలా బతికిన మనిషికి ఇంకా మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆ యొక్క దేవుని మహిమను పొందుకోవడం కోసమే వాస్తవానికి మనుషుల్ని దేవుడు సృష్టించడం జరిగింది. గమనిస్తే ఇక్కడ దేవుడు తన మహిమను పొందుకునే ఒక ఉద్ పొందుకునే ఒక ఉద్దేశంతోనే మనుషుల్ని సృష్టించడం జరిగింది. ఇంకా మనం వివరంగా చెప్పుకున్నట్టయితే దేవుడు తన మహిమను మనుషులందరికీ కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నాడు. అందుకుగాను ఒక అర్హత ఈ యొక్క మనిషి కలిగి ఉండాలి అనుకుంటున్నాడు. ఆ యొక్క అర్హత ఏంటి అంటే పాపం లేకుండా బతకడం, ఇంకా పరిశుద్ధంగా బతకడం, శాశ్వతంగా పరిశుద్ధంగా బతికే స్థాయికి చేరుకోవడం.
అందుకోసం మాత్రమే వాస్తవానికి ఈ యొక్క జీవితాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనం వివరాల్లోనికి వెళితే ఇదే పరిశుద్ధ గ్రంథంలో మనం చెప్ మనం చూసుకున్నట్టయితే యెషయా అనే ఒక గ్రంథం ఉంది. అందులో ఏం ఏముంటుంది ఒక వాక్యము అనేసి అంటే, వాస్తవానికి మనుషులందరినీ సృజించిందే దేవుడు తన మహిమ కోసం మనుషులందరినీ సృజించాడు అనే ఒక వాక్య భాగం అందులో మనకు కనిపిస్తుంది. ఆ విధంగా చూస్తే మనుషులందరినీ కూడా సృష్టించింది దేవుడు, మనుషులందరినీ కూడా సృష్టించింది తన మహిమను పొందుకోవడం కోసం. ఇంకా చెప్పాలి అంటే లోకం లోకం పుట్టింది మొదలుకొని దేవుడు, మనం మరొక వాక్య భాగంలోనికి వెళ్ళి చూసుకున్నట్టయితే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో ఈ యొక్క వాక్య భాగం ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే ఒకసారి ఆ యొక్క వాక్య భాగాన్ని చూసుకుందాం మనము. అందులో ఏముంటుంది అనేసి అంటే ఇలా ఉంటుందండి. ఇరవై ఐదో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఈ విధంగా ఉంటుంది. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్నవారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకం పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి అని. ఆలోచిస్తే ఇందులో ఒక విషయం మనం గమనిస్తే, లోకం పుట్టింది మొదలుకొని వాస్తవానికి దేవుడు ఒక రాజ్యాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఎవరెవరైతే తన మహిమను పొందుకుంటారో వాళ్ళందరినీ కూడా ఉంచేందుకు గాను ఒక రాజ్యాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. లోకం పుట్టింది మొదలుకొని దేవుడు ఆ యొక్క రాజ్యంలోనికి తీసుకువెళ్ళి శాశ్వతంగా ఉంచే ఒక ఉద్దేశంతో దేవుడు ఉన్నాడు. ఇందుకు గాను వాస్తవానికి నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. నమ్మకంగా నమ్మకత్వాన్ని ఎవరైతే సంపాదించుకుంటారో, అనగా నమ్మకంగా ఎవరైతే ఉంటారో ఈ యొక్క జీవితంలో, ఇంకా శాశ్వతకాలం నమ్మకంగా ఉండే స్థాయికి ఎవరైతే చేరుకుంటారో, ఇంకా ముఖ్యంగా నమ్మకత్వంతో ఎవరైతే శాశ్వతంగా స్థిరపడతారో, ఇంకా చెప్పాలి అనేసి అంటే దేవుని దగ్గర నుంచి దేవుని దగ్గర నుంచి బల నమ్మకమైన దాసుడా అనే స్థితికి ఎవరైతే చేరుకుంటారో వాళ్ళు మాత్రమే ఆ యొక్క రాజ్యంలో, అనగా దేవుడు లోకం పుట్టింది మొదలుకొని ఏ రాజ్యాన్ని అయితే సిద్ధపరుస్తున్నాడో ఆ యొక్క రాజ్యంలోనికి ప్రవేశించేందుకు, అందులో శాశ్వత కాలం నివసించేందుకు అర్హులు.
అందుకుగానే ఈ యొక్క నమ్మకత్వాన్ని సంపాదించుకునేందుకు, నమ్మకంగా ఉండేందుకు, శాశ్వతంగా నమ్మకంగా ఉండే స్థితికి చేరుకునేందుకు గాను ఒక అవకాశం అనేది అవసరం కదండి ప్రతి మనిషికి కూడా. అందుకోసమే వాస్తవానికి ఇంకా చెప్పాలి అనేసి అంటే మనుషుల్ని సృష్టించినందుకు గాను కారణాల్లో ఇది ఒకటి అని చెప్తున్నాను. విషయం ఏంటి అంటే నమ్మకత్వాన్ని సంపాదించుకునేందుకు కావచ్చు, ఆ యొక్క నమ్మకత్వంతో శాశ్వతంగా ఉండే స్థాయికి చేరుకునేందుకు గాను నమ్మకంగా, ఎప్పటికీ నమ్మకంగా ఉండేవాడిగా తనను తాను మలుచుకునేందుకు గాను ఒక అవకాశము, సమయము అవసరం కాబట్టి వాస్తవానికి ఈ యొక్క మానవ జీవితాన్ని దేవుడు ఇవ్వడం జరిగింది ప్రతి మనిషికి కూడా. ఇంకా చెప్పాలి అనేసి అంటే మనము మరొక వాక్య భాగం చూసుకున్నట్టయితే లూకా సువార్త ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలోంచి, దేవుడు రాయించిన పరిశుద్ధ గ్రంథంలోంచి మనం ఇంకో వాక్య భాగం చూస్తే ఒక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారే స్వయంగా ఈ విధంగా అనడం జరిగింది. ఏముంది అనేసి అంటే ఇది లూకా సువార్త పదహారో అధ్యాయం పదో వచనంలో ఈ విధంగా మనం చూసుకోవచ్చు, రాయబడింది. ఏముంది అంటే, మిక్కిలి కొంచెములో నమ్మకంగా ఉండువాడు మిక్కిలి ఎక్కువలోనూ నమ్మకముగా ఉండును, మిక్కిలి కొంచెములో అన్యాయంగా ఉండువాడు ఎక్కువలోనూ అన్యాయంగా ఉండును. ఆమేన్. చూస్తే వాస్తవానికండి మనం ఆలోచిస్తే ఇక్కడ దేవుడే సృజించాడు మనుషులందరినీ కూడా, అది కూడా తన మహిమను పొందుకోవడానికి సృజించాడు. ఇంకా చెప్పాలి అనేసి అంటే తాను సిద్ధపరిచిన రాజ్యంలోనికి చేరుకునేందుకు సృష్టించాడు, చేరుకునేందుకు సృష్టించాడు. ఇంకా ఆ యొక్క తాను సృష్టించిన రాజ్యంలో శాశ్వతంగా ఉండేందుకు గాను సృష్టించాడు. ఇంకా అందులోనూ దేవుడితో కలిసి ఉండేందుకు సృష్టించాడు వాస్తవానికి మనుషులందరినీ కూడా. అది ఇక్కడ కాదండి, అక్కడే సృష్టించుకోవచ్చు. చెప్పాలంటే ఇప్పుడు తాను ఏ లోకంలో అయితే ఉంటున్నాడో దేవుడు ఆ పరలోకంలోనే సృష్టించుకోవచ్చు. అయినప్పటికీ కూడా ఇక్కడ ఎందుకు సృష్టించాడు అనేసి అంటే, ఇక్కడ ఎందుకు సృష్టించాడు అంటే ఒకటి నమ్మకత్వాన్ని నేర్చుకోవడం కోసం, రెండు పాపం చేయకుండా ఉండడం కోసం, మూడు పరిశుద్ధంగా బతకడం నేర్చుకోవడం కోసం, మూడు దేవుని మహిమను పొందుకోవడం కోసం, నాలుగు దేవుడు సిద్ధపరుస్తున్న రాజ్యంలోనికి ప్రవేశించేందుకు గాను అర్హతను పొందుకోవడం కోసం. ఇంకా చెప్పాలి అంటే శాశ్వతంగా నమ్మకంగా పరిశుద్ధంగా ఉండే స్థాయికి చేరుకోవడం కోసం తా ఒక చేరుకోవడం కోసం దేవుడిచ్చిన ఒక గొప్ప అవకాశమే ఈ మానవ జీవితం అని చెప్పొచ్చు. ఒక మాటలో చెప్పాలంటే, ఇంకా చెప్పాలంటే ఈ స్థాయికి చేరుకునేందుకు గాను ఒక అవకాశం ముఖ్యంగా ఈ యొక్క మానవ జీవితం అని చెప్పుకోవచ్చు. అందుకోసమే ఇప్పుడు విషయం ఏంటి అంటే, ఆశీర్వాదాలన్నీ కూడా చెప్పాలి అనేసి అంటే మనుష్యులైన మన ముందు పెట్టి అవకాశాన్ని మనకే వదిలేశాడు. నిర్ణయం నీదే, నీకోసం ఇన్ని సిద్ధపరుస్తున్నాను, ఆలోచించు. నేను నీకోసం సిద్ధపరుస్తున్న ప్రతిదాన్ని కూడా పొందుకునే దిశగా నువ్వు ముందుకు సాగుతావా, లేదా సమస్తాన్ని పోగొట్టుకుని నరకానికి వెళ్ళే దిశగా నువ్వు ముందుకు సాగుతావా? నిర్ణయం నీదే అని మనకే నిర్ణయం వదిలేసాడు వాస్తవానికి. అయితే చాలామంది ఆలోచిస్తే ఈ యొక్క విషయాల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రహించట్లేదు, గ్రహించి అందుకు తగిన విధంగా ఉండట్లేదు, ముందుకు సాగట్లేదు, చివరిగా దేవుని మహిమకు సైతం చేరుకోవట్లేదు. ఏం చేస్తున్నారు అనేసి అంటే చాలామంది కేవలం మనుషులుగా బతుకుతూ ముందుకు సాగుతూ అలాగే చచ్చిపోతూ ఈ లోకాన్ని వీడి వెళ్ళిపోతున్నారు. చివరికి నరకాగ్నిగుండం పాలైపోతున్నారు. దేవుడు సృష్టించిన, దేవుడు మన కోసం సిద్ధపరిచిన విషయాలు ఏవి కూడా సొంతం చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారు. అది కూడా దేవుడు నిర్ణయించిన, మన కోసం నిర్ణయించిన మంచి చోటుకు కాకుండా నిత్యాగ్నిగుండానికి జారిపోతున్నారు. ప్రియులారా, ఆలోచిస్తే మనం ఆలోచిస్తే కొన్ని విషయాలను బైబిల్లోంచి మనం చూసుకున్నట్టయితే, అనగా దేవుడు రాయించిన గ్రంథంలోంచి మనం చూసుకున్నట్టయితే, వాస్తవానికి తొలి మానవులు ఆదాము హవ్వల్ని సృష్టించిన నాడు ఏం చెప్పాడు అనేసి అంటే, ఏలే స్థితికి చేరుకోండి అని చెప్పాడు. మొదటగా ఏలే స్థితికి చేరుకోండి, ఏలికలుగా ఉండండి, అదే సమయంలో నా ఆజ్ఞను పాటించండి, తద్వారా పరిశుద్ధంగా ఉండండి, తద్వారా నా మహిమకు రాగలుగుతారు మీరు అనే ఒక అంతరార్థం కూడా ఆ యొక్క విషయాల్లో మనం గమనిస్తే ఉంటుంది. నా మహిమకు మీరు వచ్చి చేరాలి అంటే ఇదిగో నేను చెప్పిన ఈ విధానాన్ని మీరు అనుసరించాలి, ఇంకా నా ఆజ్ఞల్ని మీరు పాటించాలి. వాస్తవానికి మిమ్మల్ని సృష్టించింది నేను, నా యొక్క మహిమను మహిమకు చేరుకోవడం కోసమే, నా మహిమను పొందుకోవడం కోసమే, ఇంకా నేను సిద్ధపరుస్తున్న రాజ్యాన్ని స్వతంత్రించుకోవడం కోసమే, ఇంకా అందులో శాశ్వత కాలం నిత్య జీవాన్ని పొంది ఆనందంగా బతకడం కోసమే మిమ్మల్ని సృష్టించాను. కాబట్టి ఇప్పుడు ఆ స్థితికి మీరు చేరుకోవాలి అంటే ఇదిగో ఈ విధంగా నా ఆజ్ఞలు పాటించాలి, అప్పుడే మీరు చేరుకోగలుగుతారు, నేను సిద్ధపరిచిన ప్రతి ఒక్క బహుమానాన్ని కూడా మీరు పొందుకోగలుగుతారు అని చెప్పకనే చెప్పడం జరిగింది ఆదికాండంలో మనం గమనిస్తే. అది ఆదికాండం మొదటి అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల నుండి మనం చదువుకోగలిగితే అవన్నీ అక్కడ ఉంటాయి. ఇంకా వాస్తవానికి చూసుకున్నట్టయితే ఆ తరంలో ఆదాము హవ్వలు సద్వినియోగం చేసుకోలేకపోయారు. ఆ తర్వాత కాలంలో ఇశ్రాయేలు అనే ఒక జనాంగాన్ని సైతం ఇశ్రాయేలు అనే ఒక జనాంగాన్ని సైతం మా తన మహిమకు చేర్చుకోవాలి అని దేవుడు ప్రయత్నించాడు. అయితే ఇశ్రాయేలు అనే ఒక జనాంగం కూడా ఆ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోలేకపోయింది. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం క్రైస్తవ్యం అనే ఒక జనాంగం దేవుని ద్వారా ఉద్భవించింది. ఇప్పుడు మనమందరం కూడా దేవుని పిల్లలం, క్రీస్తు యేసు సంబంధులం, అనగా క్రైస్తవులం. ఇంకా చెప్పాలి అనేసి అంటే ఏర్పరచబడిన జనాంగం, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి రక్తంలో కడగబడి పరిశుద్ధపరచబడిన జనాంగం. ఇంకా మనం ఆలోచిస్తే పరిశుద్ధులైన పరిశుద్ధులు, రాజులు, యాజకులు అయిన వ్యక్తులు అనేసి మనం చదువుకోవచ్చు పేతురు గారి చేత దేవుడు రాయించిన పత్రికల్లో చూసుకుంటే. ఇది మన స్థితి. ఈరోజు మనకు కూడా అవకాశం ఇచ్చాడు దేవుడు వాస్తవానికి తన మహిమకు చేరుకునేందుకు, ఇంకా తద్వారా పరిశుద్ధతలో పరిపూర్ణులమయ్యేందుకు, ఇంకా శాశ్వతంగా పరిశుద్ధంగా నమ్మకంగా ఉండే స్థితికి చేరుకునేందుకు, ఇంకా ఎప్పటికీ అలాగే పరిశుద్ధంగా నమ్మకంగా దేవునికి ఇష్టలుగా చెప్పాలి అంటే, దేవునికి ఇష్టలుగా అంటే దేవుడి దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎవరైతే పాటిస్తారో వాళ్ళందరూ కూడా దేవునికి ఇష్టలు అన్నమాట. ఆ విధంగా దేవునికి ఇష్టలుగా ఉండేందుకు సైతం వాస్తవానికి ఈ యొక్క మానవ జీవితాన్ని ఇవ్వడం జరిగింది దేవుడు. ఇప్పుడు దేవునికి ఇష్టలుగా సైతం మనల్ని మనం మార్చుకోవాల్సి ఉంది. క్షమించండి, మర్చిపోయాను. పోతే విషయానికి వస్తే అందుకు కూడా ఇచ్చాడు. కాబట్టి మనం ఇవ్వబడిన ఈ యొక్క అవకాశాన్ని గుర్తిద్దాం. మన ముందు తరాల్లో చాలా వరకు ఎవరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారు చాలా వరకు. అయితే సద్వినియోగం చేసుకోని కారణంగా వాళ్ళు బాధాకరమైన ప్రదేశానికి జారిపోయారు.
అయితే మనం అలా ఉండకూడదు. ఈరోజు దేవుడిచ్చిన ఈ యొక్క అవకాశం ఏదైతే ఉందో ఆ యొక్క అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. తద్వారా దేవుని మహిమకు చేరుకుందాం. ఇంకా దేవుడు సిద్ధపరిచిన రాజ్యంలోనికి ప్రవేశిద్దాం. ఇంకా నిత్య జీవాన్ని పొందుకుందాం. ఇంకా దేవుడు ఏర్పరిచిన ప్రతి బహుమానాన్ని కూడా మనం స్వతంత్రించుకొని ఆనందంగా దేవునితో కలిసి మరి దేవుని మహిమలో ఆనందంగా జీవిద్దాం. దేవుడు అందుకు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, గొప్ప దేవ, ఈ యొక్క ఉదయకాల సమయాన ఈ విధంగా నాయన మిమ్మల్ని సన్నుతించేందుకు, మీ సాన్నిధ్యంలోనికి వచ్చేందుకు, మీతో కలిసి గడిపేందుకు, ఇంకా నాయన ఈ విధంగా ఒక విషయాన్ని ప్రజల ముందుకు తీసుకువెళ్ళేందుకు మీరు ఇచ్చిన యొక్క సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి, స్తోత్రాలు నాయన. ఈ యొక్క విషయాలను నాయన చెప్పిన నేనైతేనేమి, విననై ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి అయితేనేమి, అనగా ఎవరెవరైతే విననై ఉన్నారో మీ పిల్లలు వాళ్ళైతేనేమి నాయన, వాళ్ళు అందరినీ కూడా నాయనా మీరు మీ యొక్క మహిమ కోసమే నాయన సృష్టించారు. మీ యొక్క రాజ్యంలో నాయన శాశ్వత కాలం మీతో కలిసి ఉండేందుకు, నిత్య జీవంతో ఆనందంగా ఉండేందుకు సైతం సృష్టించారు. ఇంకా ఎన్నో బహుమానాలు మా కోసం మీరు నాయన సిద్ధపరిచి ఉంచారు. నాయన ఇవన్నిటిని స్వతంత్రించుకునేందుకు గాను, తగిన అర్హతను పొందుకునేందుకు గాను నాయన మీరిచ్చిన ఈ యొక్క జీవితాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు నాయన. మీరు మాకందరికీ కూడా నాయన మీరు సిద్ధపరిచిన ప్రతిదాన్ని పొందుకునేందుకు కావలసిన అర్హతను పొందుకునేందుకే నాయన వాస్తవానికి ఈ యొక్క జీవితాన్ని మాకు ఇచ్చారు. ఇందుకు గాను మీ కృతజ్ఞతలు. మీరు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని నాయన మేమందరం సద్వినియోగం చేసుకునే వాళ్ళంగా మాత్రమే మమ్మల్ని ఉంచేలా, సారీ మేమందరం మీరిచ్చిన యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే వాళ్ళంగా మాత్రమే నాయన మమ్మల్ని అందరినీ కూడా నాయన ఉంచండి ఉంచండి. ఆ విధంగా మాత్రమే మీరే నాయన మమ్మల్ని ముందుకు నడిపించండి. ఇంకా నాయన ఇందుకు గాను మమ్మల్ని పరిపూర్ణంగా శాశ్వతంగా ఎప్పటికీ బలపరచండి. అలాగే మమ్మల్ని ఎప్పటికీ ఉంచండి. ఇంకా అలాగే ఎప్పటికీ మమ్మల్ని ముందుకు నడిపించండి. తద్వారా మీరే నాయన మీరు కోరిన విధంగా నాయన మేమందరం ఇక్కడ ఉండేలా చూడండి. ఇంకా మమ్మల్ని నాయన అలాగే ఉంచండి. తద్వారా ముందుకు నడిపించండి. తద్వారా మీరు సిద్ధపరిచిన ప్రతి ఒక్క బహుమానాన్ని నాయన పొందుకు పొందుకునేందుకు గాను సహాయం చేయండి. ఇంకా పొందుకోనివ్వండి నాయన మా చేత. తద్వారా మీరే మమ్మల్ని నాయన ఆనందంగా ఉంచండి. మీ యొక్క మహిమకు చేర్చుకొని, మీ యొక్క రాజ్యంలోనికి చేర్చుకొని, ఇంకా మీ యొక్క నిత్య జీవాన్ని మాకు అనుగ్రహించి మమ్మల్ని నాయన తద్వారా ఆనందంగా మీరే ఉంచండి ఎప్పటికీ కూడా. కృతజ్ఞతలు నీకు తండ్రి, స్తోత్రాలు నాయన. యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామంలో మీకే స్తోత్రం చెల్లించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక, ఆమేన్. మరొక విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. దేవుడే మహిమనందునుగాక, ఆమేన్. In Jesus name. అందరికీ వందనాలు.